హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనం రోజు పిల్లలకి లంచ్ బాక్స్ అనేది పెడుతూ ఉంటాం కదా, ఎప్పుడు ఒకటే అలాంటి రైస్ ఐటెం కాకుండా ఇలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీని మీరు కనుక చేసి పెడితే పిల్లలకైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగా నచ్చుతుంది వాళ్ళకి. తప్పకుండా మీరు ఒకసారి నేను చూపించినట్టు మీరు కూడా వాళ్ళకి చేసి లంచ్ బాక్స్లో పెట్టండి. వాళ్ళైతే లంచ్ బాక్స్ మొత్తం అయితే ఫుల్ ఖాళీ చేసేసి తీసుకొస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో అయితే మీరు మిస్ కాకుండా మొత్తం అయితే చూసేయండి.
చపాతీలోకి ఎలాంటి స్టఫ్ని అయితే పెట్టలేదండి, నార్మల్ చపాతీ లాగానే దీన్ని మనం ప్రిపేర్ చేసుకున్నాము. మీ దగ్గర బంగాళదుంప గోధుమ పిండి ఉంటే చాలు, దీన్ని మీరు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్లో కానీ ఎప్పుడైనా కానీ దీన్ని చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు 2 బంగాళదుంపలు తీసుకుని ఇలా కట్ చేసుకుని పెట్టుకుని ఒక కుక్కర్లో వేసుకుని ఉడికించుకుని ఉంచుకోవాలి. ఉడకబెట్టిన బంగాళదుంపని ఇలా మ్యాష్ చేసుకుని దీంట్లోకి 2 కప్పులు గోధుమ పిండిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ కారాన్ని, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని. ఈ జీలకర్ర పౌడర్ని నేను జీలకర్ర తీసుకుని ఫ్రై చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. అది కూడా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా ఇవన్నీ వేసుకుని, వాము ఉంటుంది కదా, వాముని ఇలా చేతిలో వేసుకుని క్రష్ చేసుకుని దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకోవడం వల్ల డైజెషన్ అనేది బాగుంటుంది, అందుకే నేను వామును యాడ్ చేశాను. పావు టీ స్పూన్ లెమన్ జ్యూస్ని కూడా వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఇప్పుడు వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకుని ఇంకొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేయొద్దండి, ఎందుకంటే బంగాళదుంపలో వాటర్ ఉంటాయి కదా, కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చపాతీ పిండిలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ చపాతీ పిండిని తీసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసుకుని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ బాల్స్ని ఇలా చపాతీలాగా ఒత్తుకుని ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత ఇలా ఈవెన్గా ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చపాతీని వేసుకుని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. దీని మీద మీరు నెయ్యి కానీ నూనె కానీ ఏది వేసుకుని ఫ్రై చేసుకున్నా పర్వాలేదండి. నేనైతే నూనెని అప్లై చేసుకున్నాను. ఇలా నూనె అప్లై చేసుకున్న తర్వాత ఇంకో 2 మినిట్స్ కుక్ చేసుకోండి. చూసారు కదా, రొటీన్గా రెగ్యులర్గా ఎప్పుడు చేసుకునే చపాతీలాగా అప్పుడప్పుడు ఇలాంటి చపాతీలు చేసుకుంటూ ఉండండి, చాలా బాగుంటుంది దీని టేస్ట్ కూడా. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటివి చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది కూడా. దీన్ని ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకుని మళ్ళీ ఇంకొకసారి కుక్ చేసుకుని ఇటువైపు కూడా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుంటే సరిపోతుంది.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీని మీద బటర్ వేసుకోండి. చూసారు కదా, ఇంట్లోనే ఈజీగా ఆలు చపాతీ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి రైతాతో కానీ, మీ దగ్గర ఏదైనా పికిల్ ఉంటే పికిల్తో కానీ, ఎలా అయినా దేంట్లో అయినా టేస్ట్ బాగుంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా అయినా అలా అయినా తీసేసుకోవచ్చు. కర్రీ సైడ్ డిష్లు ఏం అవసరం లేదండి. ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రొటీన్గా చేసుకునే చపాతీలు కాకుండా దీన్ని ఒకసారి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి కూడా పెట్టండి. పొటాటో అంటే ఇష్టపడని పిల్లలు ఎవరు ఉంటారు, వాళ్ళకి కూడా ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది.
ఎప్పుడు ఒకటేలాంటి చపాతీ పరోటా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి. దీనికి కాంబినేషన్తో ఇలా ఈ కూర కూడా చేసి పెడితే వాళ్ళకైతే ఫుల్ బాగా నచ్చేస్తుంది. అలానే మనము బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్లో కానీ ఎప్పుడైనా కూడా మనం ఈ రెసిపీ చేసుకుని తినచ్చండి. అంత టేస్టీగా అంత ఎమ్మీగా ఉంటుంది ఈ రెండింటి కాంబినేషన్తో అయితే. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. నేను ఇప్పుడు ఆ కూర వీడియో కూడా నేను మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు అదేంటో చూసేద్దాం.
కుర్మా. ఈ వెజిటేబుల్ కుర్మా పూరీలో కానీ చపాతీలో కానీ దేంట్లో అయినా బాగుంటుందండి. బయట మనం హోటల్స్లో తింటాం కదా, సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుంది. ఇంట్లోనే మనం దీన్ని ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. కావాల్సిన వెజిటేబుల్స్ ఏంటో చూద్దాం. 2 బంగాళదుంపలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుని వాటర్లో వేసుకున్నాను. ఎందుకంటే బంగాళదుంపలు అనేవి కలర్ చేంజ్ అయిపోతాయి కదా. ఇలా వేసుకున్నాక దీంట్లోకి బీన్స్, క్యారెట్, టొమాటో ముక్కలు, ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని కుక్కర్ వేడైన తర్వాత దీంట్లోకి 2 to 3 table spoon ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక దీంట్లో ఎండుమిరపకాయలు ఇలాంటివి ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక పావు టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని ఈ రెండు కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. పసుపు కూడా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు వీటన్నిటిని ఫ్రై అవనివ్వండి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకున్నాక కరివేపాకు చిటపటమంటుంది కదా, తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒక పచ్చిమిర్చిని తీసుకుని డైరెక్ట్గా అయినా వేసుకోండి, లేదా అంటే సన్నగా కట్ చేసి పెట్టుకుని పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాక దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకుని అన్నీ కలిసేలాగా కలుపుకుని ఉల్లిపాయలు కొంచెం సేపు వేగనివ్వండి. తర్వాత దీంట్లోకి 2 టొమాటోలు ఇలా కట్ చేసి పెట్టుకుని టొమాటోలు కూడా వేసుకుని ఒక టొమాటోలని 2-3 నిమిషాలు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న బీన్స్ని కూడా వేసుకుని, బీన్స్ నాటువి దొరికితే నాటువి యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. బంగాళదుంపలు కూడా వేసుకుని మీ దగ్గర బఠానీ కనుక ఉంటే బఠానీని కూడా యాడ్ చేసుకోండి, లేదంటే క్యాలీఫ్లవర్ ఉన్న క్యాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకుని ఇలా కలుపుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకుని మీకు ఇప్పుడే ధనియాల పొడి, గరం మసాలా కావాలంటే అది కూడా వేసుకోండి.
వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా పోసుకొని దీన్ని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇలా మూత పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. దీంట్లోకి మనం మసాలా పేస్ట్ అయితే వేసుకుంటాం. దానికోసం ముందుగా కొబ్బరి ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఫస్ట్ ఇలా గ్రైండ్ చేసుకుని దాంట్లోకి 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఘాటు ఉంటే కనుక 2-3 అయితే సరిపోతుంది, లేదంటే కనుక మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఒక 5-6 జీడిపప్పులు కూడా వేసుకుని దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ సోంపును కూడా వేసుకోవాలి. సోంపు తెలుసు కదా, ఇది డైజెషన్ బాగుంటుంది. దీంట్లో కర్రీ టేస్ట్ అయితే సోంపు వల్ల వస్తుంది. ఇలా సోంపు కూడా వేసినాక కొంచెం వాటర్ పోసుకుని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇందాక మనం వెజిటేబుల్స్ అనేవి కుక్ చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు మూత తీసి చూస్తే వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యి ఇలా ఉంటుంది. చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఇంకొకసారి వీటన్నిటిని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. Half glass or 1 glass water అయితే పడుతుంది. మీరు 1 గ్లాస్ వాటర్ కావాలంటే ఇలా 1 గ్లాస్ వాటర్ పోసుకుని మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి సాల్ట్ చెక్ చేసుకుని సాల్ట్ కావాలంటే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే దీన్ని ఉడకనివ్వాలి. ఎందుకంటే మనం పేస్ట్ వేసాం కదా. ఉడికిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. చూసారు కదా, ఎంతో ఈజీగా వెజిటేబుల్ కుర్మా అయితే మనం ఈజీగానే ఇంట్లో ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. చూసారు కదా, ఎంతో ఈజీ, చాలా సింపుల్ కూడా మనం చేసుకోవటం. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా ఇలా మీరు కూడా ట్రై చేసుకోండి. చపాతీలో కానీ పూరీలో కానీ దేంట్లో అయినా కానీ ఇది బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సోంపు కూడా యాడ్ చేశారు కదా, అందుకనే టేస్ట్ చాలా బాగుంటుంది.
చూసారు కదండి, వెజిటేబుల్ కుర్మా అనేది బయట మనం రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదా, సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుందండి. ఏమాత్రం చేంజ్ అయితే ఉండదు. వాళ్ళైతే ఎలా చేస్తారో సేమ్ నేనైతే మీకు అలానే చేసి చూపించాను. ఈ రెండింటి కాంబినేషన్తో మీరు కనుక చేసుకుని తిన్నారు అంటే కనుక ఇంట్లో వాళ్ళే కాదు పిల్లలు అయితే బాగా ఫ్యాన్ అయిపోతారు. ఇలా ఈ కాంబినేషన్కి ఎప్పుడు ఇలానే కావాలి అంటారు. మనం ఎప్పుడు లంచ్ బాక్సుల్లోకి రైస్ ఐటమ్స్ ఎక్కువ చేసి పెడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా మనం చేసి పెడితే వాళ్ళకి కూడా తినడానికి ఇష్టపడతారు. మనం పెట్టిన బాక్స్ అయితే ఫుల్ ఖాళీ చేసి తీసుకుని వస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ రెండింటి కాంబినేషన్తో ఒకసారి ప్రిపేర్ చేసి పిల్లల లంచ్ బాక్స్లో పెట్టండి. అలానే ఇంట్లో వాళ్ళందరూ కూడా తినండి, వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు ఒకసారి ఈ వీడియోని ఇంట్లో అయితే చేసుకుని ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.